వేసవి కార్యాచరణ, ట్యాంకర్ మేనేజ్మెంట్పై ఎండీ సుదర్శన్ రెడ్డి జలమండలి అధికారులతో సమీక్ష నిర్వహించారు. క్షేత్రస్థాయిలో నీటి సరఫరా, ట్యాంకర్ బుకింగ్స్, డెలివరీ టైం తదితర వివరాల్ని అధికారులను అడిగి తెలుసుకున్నారు. ట్యాంకర్ బుకింగ్స్ ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో సాధ్యమైనంత త్వరగా డెలివరీ చేయాలన్నారు. తొందరలోనే ట్యాంకర్ డెలివరీ సమయాన్ని పన్నెండు గంటలకు తగ్గించాలని సూచించారు. అందుకు అనుగుణంగా చర్యలు చేపట్టాలన్నారు. జలమండలి తీసుకున్న ప్రత్యేక చర్యల వల్ల నగరంలోని సగానికి పైగా ఫిల్లింగ్ స్టేషన్లలో ఇరవై నాలుగు గంటల్లోపే ట్యాంకర్ డెలివరీ చేస్తున్నామని వెల్లడించారు. ఏప్రిల్ మొదటి నుంచి ఈ రోజు వరకు పరిస్థితిని బట్టి రాబోయే రెండు నెలలకు ప్రణాళికలు రచించాలన్నారు. పెరిగిన ట్యాంకర్లు, ట్రిప్పులు, డెలివరీలు మార్చి నెలతో పోలిస్తే కొత్త ట్యాంకర్లు, ఫిల్లింగ్ స్టేషన్లు, ఫిల్లింగ్ పాయింట్స్ ఏర్పాటు చేశామన్నారు. రాత్రి వేళలో ట్యాంకర్ ద్వారా నీటి సరఫరా చేయడంతో పెండింగ్ బాగా తగ్గించుకున్నామని తెలిపారు. ఇలాగే ప్రత్యేక దృష్టి పెడితే బుక్ చేసిన పన్నెండు గంటల్లోపే ట్యాంకర్ డెలివరీ చేసే వీలవుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. మార్చి నెలలో మొత్తం లక్ష అరవై ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై ఆరు ట్యాంకర్ ట్రిప్పులను డెలివరీ చేశామన్నారు. ఈ నెలలో ఇరవై రెండో తేదీ నాటికి లక్ష అరవై ఏడు వేల నూట ముప్పై నాలుగు ట్రిప్పులు సరఫరా చేసినట్లు వెల్లడించారు. కాగా మార్చి ముప్పై ఒకటి నాటికి ఆరు వందల పదమూడు ట్యాంకర్లు ఉండగా ప్రస్తుతం ఎనిమిది వందల పదహారు వరకు పెంచుకున్నట్లు తెలిపారు. మరిన్ని ట్యాంకర్లు సమకూర్చుకుంటామని వివరించారు. వేసవిని దృష్టిలో పెట్టుకుని ఎంసీసీకి ఫిర్యాదులను ఎప్పటికప్పుడు పరిష్కరించాలన్నారు. ముఖ్యంగా మంచినీటి సరఫరాకు సంబంధించిన సమస్యలు, కలుషిత నీరు సమస్యలను వెంటనే పరిష్కరించాలని ఆదేశించారు. అలాగే మురుగునీటి నిర్వహణపైన దృష్టి సారించాలని సూచించారు. నీటి సరఫరాలో ఉద్దేశపూర్వకంగా ఆటంకాలు కలుగజేస్తే ఎలాంటి వారైనా సహించేది లేదని హెచ్చరించారు. అలాగే ట్యాంకర్ల మళ్లింపు విషయంలోనూ కఠినంగా వ్యవహరిస్తామని స్పష్టం చేశారు.